హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ముందుగా ప్రోమోలోకి వచ్చిన వీడియో అయితే థర్డ్ ప్రోమో మాత్రం సూపర్ ఉందండి. అందరూ కూడా ఇమిటేట్ చేయడం అనమాట. అందులో నాకు తెలిసి ఆ టాస్క్ అలా వచ్చేసి అంతకుముందు సోనియాని ఇమిటేట్ చేసింది కదా సీత వచ్చి, అది పెట్ అది చూసే ఇమిటేషన్ పెట్టినట్టు అనిపించింది నాకైతే. సూపర్గా అనిపించిందండి. అసలు అక్కడ నబీల్ కూడా బాగా యాక్షన్ చేశాడు. అది ఆదిత్య గారిని అయితే సేమ్ డిటో దించేశాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి it's complicated point అని అనిల్ అన్నాడు, అదే సారీ నిఖిల్ అన్నాడు మణికంఠ అని. దోశ ఎలా చేయాలో చెప్పమంటే it's complicated అని చెప్పాడు. సేమ్ ఎలా చెప్పాడు మణికంఠ అలానే చెప్పారండి. నెక్స్ట్ వచ్చేసి సీత, సీత మాత్రం సూపర్ యాక్షన్ చేస్తుంది అసలు. లాస్ట్లో సీత హైలైట్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇంకా ఇక్కడ వచ్చి విష్ణులాగా చేసింది నైనిక. నైనిక కూడా బాగా చేసింది అనమాట. ఎక్స్ప్రెషన్స్ మాత్రం అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎవరు చేశారు, నా నబీల్ కూడా బాగా చేశాడు. నబీల్ వచ్చేసి నువ్వు హీరోయిన్ మేడం అని నిఖిల్, అదే నిఖిల్ మణికంఠ లాగా చేస్తుంటే దానికి ఆదిత్య గారు పక్క నుండి అలా మాట్లాడొద్దు, నామినేట్ చేస్తారు ఎందుకు అన్నట్లు మాట్లాడారు. అది మాత్రం సూపర్ అండి. అసలు ఇమిటేషన్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఎరగదీస్తున్నారు, అందులో నో డౌట్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు బాగా చేస్తున్నారు. ఇది అండి కావాల్సింది బిగ్ బాస్ ఆడియన్స్కి. ఆడియన్స్కి కావాల్సింది ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ ఉండాలి, అదేవిధంగా సీరియస్నెస్ అనేది కూడా ఉండాలి. నాకైతే చాలా నచ్చింది ప్రోమో, అందుకనే ఇది వీడియో చేశాను అనమాట. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.